మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగిన గుండెపోటు హత్యాకాండను వ్యతిరేకిస్తూ అమరవీరులకు నివాళులర్పించడం జరిగినది. ఈ సందర్భంగా కేఎన్పిఎస్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి బూరం అభినవ్ గారు మాట్లాడుతూ, కుల నిర్మూలన పోరాట సంఘంగా చేస్తున్న సేవలను గుర్తించి విజయలక్ష్మి కుల నిర్మూలన సంఘంలో పనిచేసినట్టుగా చెప్పారు. వరంగల్ ముద్దుబిడ్డ రాకేష్ రాకేష్ కుటుంబము వరంగల్లో రాజకీయంగా ఎంతో అంతో ఆర్థికంగా ఎదిగిన కుటుంబము. వరంగల్లో ఏ కడపను తట్టినా కూడా వీరుల రక్తము జ్వలిస్తుంటుంది. అక్కడ త్యాగాలు అటువంటి ఆ త్యాగాల కుటుంబమే ఈ రాకేష్ కుటుంబం అంటూ వివరించారు అభినవ్.
జోహార్ కామ్రేడ్ విజయలక్ష్మి, జోహార్ కామ్రేడ్ రాకేష్, జోహార్ కామ్రేడ్ లలిత.
విప్లవోద్యమానికి రిక్రూట్మెంటే లేదనుకున్న టైంలో వాళ్ళు యువకులు అక్కడి నుంచి ఈరోజు మృతదేహంగా వాళ్ళ త్యాగాలతోటి ఈ ప్రజలకు తెలియజేశారు.
ఇది మేము ఎంతో ప్రేమగా పిలుచుకున్నటువంటి పేర్లు. ఒక దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పదేళ్ల కాలం వాళ్ళతో కలిసి పనిచేసి మాట్లాడుకొని తనటువంటి సందర్భంలో ఉన్న పేర్లు ఇవి.
రిక్రూట్మెంటు ఒకప్పుడు పదులు వందలు వేలు ఉండేది. ఎందుకంటే అప్పుడు గ్రామాలలో కూడా సమస్యలు అట్లా ఉండేది.
విప్లవోద్యమంకి వెళ్ళినటువంటి తర్వాత వాళ్ళు వేరే పేర్లు పెట్టుకున్నారు.
కానీ ఇప్పుడు కొత్తగా నూతనంగా కొంత ఆవిష్కరించుకున్నారు.
అక్కడ వివిధ కార్యాచరణలో భాగమయ్యారు. అది ఇప్పుడు ఇందాక కామ్రేడ్ రవి చెప్పారు.
ఆనాటి ఉద్యమాల ఫలితమే అయినా ఇంకా నూతన సమాజం కోసం త్యాగాలు చేస్తూనే ఉన్నారు.
ఇక్కడ ముఖ్యంగా నేను వీళ్ళ గురించి చాలా మిత్రులు సోషల్ మీడియాలో రాశారు, పేపర్లో రాశారు, వాళ్ళ కథ కథ కథలు వ్యాసాలుగా రాసినట్టు రచనలు కూడా చదువుకున్నారు. ఈ ముగ్గురు కూడా ఈ తెలంగాణ సమాజం, లలిత కర్నూలు జిల్లాకు సంబంధించింది అయినప్పటికీ తన కార్యాచరణ అంతా తెలంగాణలోనే జరిగింది, హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో కుల నిర్మూలన పోరాట సమితి జంట నగరాల కమిటీలో కార్యకర్తగా ఉన్నది. ఇక్కడ జరిగిన అన్ని ప్రజా పోరాటాల్లో భాగమైంది కనుక ఆమె తెలంగాణ ఉద్యమకారురాలుగానే మాకు ఎక్కువగా మాతో ఉంది కనుక కర్నూలులో ఏముందో పెద్ద విషయాలు కూడా మాకు తెలియదు. అయితే ఈ ముగ్గురిని కూడా దగ్గరగా నేను గమనించిన తర్వాత చాలా ఆందోళనకరమైన విషయం, బాధాకరమైన విషయం ఏమిటంటే ఈ ముగ్గురు కూడా మూడు ప్రత్యేకమైనటువంటి అస్తిత్వాలకు ప్రతినిధులుగా ఉన్నారు. విజయలక్ష్మి ఏదైతే ఉందో కల్లుగీత కార్మికులకు సంబంధించినటువంటి గౌడ కులం నుంచి వచ్చినటువంటి అమ్మాయి, ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి, తల్లిని కోల్పోయినటువంటి ఒంటరితనంలో తండ్రిని చాలా ప్రాణంగా ప్రేమించి కుటుంబం అన్న అక్కచెల్లెలైన అమ్మాయిన చాలా ప్రేమగా ఉన్నటువంటి అమ్మాయి. ఈ సమాజంలో ఒక వెనుకబడిన కులానికి చెందినటువంటి మహిళలు ఏ రకమైనటువంటి వివక్షలను ఎదుర్కొంటారో, ఎలాంటిటువంటి వేధింపులు ఎదుర్కొంటారో వాటన్నిటినీ చాలా దగ్గరగా ఉండి చూసినటువంటి అమ్మాయి. తను చదువుకుంటున్న దశలోనే ఇక్కడ తెలంగాణ ఉద్యమం రావడం, ఆ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి దశలో తను పాల్గొనడం, ఇక్కడ తెలంగాణలో జరుగుతున్నటువంటి వనరుల దోపిడీకి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో తను భాగం కావడం, ముఖ్యంగా కరెక్ట్గా యూనివర్సిటీకి వచ్చినటువంటి టైంకి కానీ ఇక్కడ రాజశేఖర రెడ్డి పాలనలో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి అణిచివేత, దోపిడీ, తెలంగాణ ప్రజలు తమ స్వయం పాలన కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో విద్యార్థుల మీద జరిగినటువంటి అణిచివేత కేసులు, బలిదానాలు ఇవన్నిటినీ చాలా దగ్గరగా ఉండి చూసినటువంటి విజయలక్ష్మి తన కుటుంబానికి తన చదువు కానీ ఆ చదువు ద్వారా వచ్చే ఉపాధి కానీ నిజానికి చాలా అవసరమైనటువంటి పరిస్థితి.
ఎక్కడ
అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అమ్మాయి ఒక ఉన్నతమైనటువంటి ఉద్యోగంలోకి, ప్లస్ మంచి భద్రత కలిగినటువంటి ఉద్యోగంలోకి కానీ చాలా మంచి మెరుగైన జీతం వచ్చే ఉద్యోగం కనుక వెళ్ళినట్టయితే ఆ కుటుంబానికి చాలా బాసటగా ఉండేది.
వెళ్ళావా? బయటికి వెళ్ళావా? పా పా పంపనా?
తను ఏ అభ్యుదయవాదంలోంచి ఏ ప్రజల పోరాటంలోకి వచ్చి ఇక్కడ ప్రగతిశీల భావాలు అభ్యుదయాలను నేర్చుకుందో ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని ప్రకటించుకోవడం, ఆచరించడము, అనుసరించడము, కొనసాగించడము అనేది సాధ్యం కాదనేది కూడా తను జీవిత అనుభవం తెలుసుకున్నది. అప్పుడే జరిగినటువంటి ఆ తర్వాత విద్యార్థి ఉద్యమాలు ఏ లక్ష్యంతో మనం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినామో ఆ తెలంగాణ రాష్ట్ర సాధన అనేది భౌగోళికంగా జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆ అధికారంలోకి వచ్చినటువంటి ఉద్యమ పార్టీగా చెప్పుకున్నటువంటి వాళ్ళ పాలన, వాళ్ళు అనుసరించిన విధానాలు, మిగతా పాలకులకి వీళ్ళకి ఎక్కడ కూడా ఏమీ తేడా లేదనిపించినప్పుడు తను ఇక్కడ వ్యవస్థ మారితే తప్ప జరగదు. ఇక్కడ పాలకులు ఇక్కడ ఉన్న హక్కులను కానీ చట్టాలను కానీ అమలు చేయకుండా మళ్ళీ ఇదే మన ధర్మశాస్త్రం, ఇదే మనవాద భావజాలం ఉన్నది, ఇది ఇక్కడ ఉన్నటువంటి పోరాటాలు నేను ఒక్కదాన్ని ఉద్యోగం చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకుంటే సరిపోదు, ఇలాంటి కుటుంబాలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి తను భావించిందేమో. అందుకనే ఆ విప్లవోద్యమంలోకి ఒక ప్రత్యామ్నాయ మార్గాన్ని వెతుకొని వెళ్ళినట్టున్నది. ఈరోజు దాదాపు ఒక పది ఏడు పద్నాలుగులో దాదాపు ఒక పది పదకొండు సంవత్సరాల తర్వాత ఇలా రావడం అనేటటువంటిది ఆమెను చూడలేకపోవడం, ఆమె మన మధ్య లేకుండా పోవడం అనే బాధాకరమే. కానీ ఆమె తీసుకున్న నిర్ణయాన్ని నిజాన్ని కూడా అందరూ అభినందించాల్సిన అవసరం ఉంటుంది. ఆ కుటుంబానికి కూడా మనము ఇక నుంచి బంధుమిత్రులుగా వాళ్ళకి మనము మద్దతుగా కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది కనుక. రెండోది బూర రాకేష్, వరంగల్కి సంబంధించినటువంటి వాడు. వరంగల్ భూస్వామ్యానికి, అంటరానితనానికి, పీడనకి, కుల వివక్షకి చాలా పేరు వాంచినటువంటి భూస్వామ్యము దొరతత్వం ఎట్లుంటే అక్కడ ఉంటుంది. బూర రాకేష్ ఆయన స్కూలు స్కూల్ విద్యార్థి. తెలంగాణ ఉద్యమం చాలా ఊపెత్తున జరుగుతున్నప్పుడు స్కూల్ విద్యార్థి. అలాంటి విద్యార్థి తెలంగాణ ప్రజా ఫ్రంట్లో వాళ్ళ అన్న నాయక కార్యకర్తగా ఉన్నాడు. తను విద్యార్థిగా తెలంగాణ విద్యార్థి వేదికలు కానీ, టీపీఎఫ్ చేసిన కార్యక్రమాలు కానీ, మిగతా ప్రజా సంఘాలు వరంగల్ తీసుకున్నట్టు అన్ని కార్యక్రమాల్లో కూడా రాకేష్ పాల్గొన్నటువంటి వాడు. అయితే రెండు వేల పదిహేనులో ఆ కార్యక్రమంలో భాగంగా కుటుంబానికి పరిచయం ఉంది. కానీ రెండు వేల పదిహేనులో మాత్రం ఆ ఇంటి మీద ఆ ఊర్లో ఉన్నటువంటి భూస్వాములు మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళ నాన్నను, వాళ్ళ అమ్మను, వాళ్ళ నానమ్మను, వాళ్ళ అమ్మమ్మను, వాళ్ళిద్దరు అన్నదమ్ముల్ని దారుణంగా కొట్టారు.
కర్రలతో దాడి చేసి చాలా అత్యంత హీనంగా కొట్టారు. ఎందుకు కొట్టారు వీళ్ళనంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో భాగంగా మనం బతుకమ్మలు ఆడవచ్చు, మన రోడ్ల మీదకి వెళ్ళొచ్చు, మన చైతన్యంగా మాట్లాడవచ్చు, ఎవరినైనా మనం ప్రశ్నించారేటువంటి చైతన్యాన్ని తెలంగాణ సమాజం ఏదైతే ఇచ్చిందో అదే చైతన్యంతో రోడ్ల మీదకి వచ్చినటువంటి దళిత వర్గాల మీద మొట్టమొదటి సంవత్సరంలోనూ విపరీతమైన దాడుల పరంపర జరిగింది. బతుకమ్మలు ఆడిన వాళ్ళ మీద దాడులు జరిగినాయి, దేవాలయాలకు వెళ్ళినటువంటి దాడులు జరిగినాయి, ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు జరిగినాయి, సర్పంచులుగా పోటీలు చేసినటువంటి వాళ్ళ మీద దాడులు జరిగినాయి. అత్యంత అవమానకరమైనటువంటి దాడులు ఒక క్రూరమైన విధంగా జరిగినాయి. ఇక్కడ రాకేష్ వాళ్ళ కుటుంబం మీద కూడా జరిగింది. ఎందుకంటే ఇద్దరు దొరలు పోటీ చేశారు. ఇద్దరు దొరలు పోటీ చేస్తే చదువుకున్నవాడు యువకుడు కొంచెం మనకు యాక్సెస్ ఉన్నాడు అని చెప్పేసి తనకు నచ్చినటువంటి ఆ దొరకు అనుకూలంగా ఉదయాన్ని అనుకుంటా అతనికి మద్దతుగా వీళ్ళు ఆ ఎన్నికల్లో పాల్గొన్నారు, ప్రచారం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వాడిని నేను, ఇక్కడ నా ఆధిపత్యం నాది, నువ్వు వానికి మద్దతు చేస్తూ ఉంటారా, మీరు వానికి మీరు ఓట్లు వేస్తారా, ఎవరు ఓట్లు ఎవరికి వేయాలో మీరు నిర్ణయిస్తారా అని చెప్పేసి వీళ్ళ మీదికి ఊర్లో ఉన్నటువంటి గుంపును మొత్తం తీసుకొని వచ్చి ఆ కుటుంబం మీద దాడి చేసి మహిళలు వృద్ధురాలని కూడా చూడకుండా చాలా దారుణంగా కొట్టి పడేసిపోయినారు. అలాంటి విషయాన్ని పాపం కుల నిర్మూలన పోరాట సమితిగా నేను అక్కడ ఉన్నాను. నేను ఉద్యోగం రీత్యా కూడా వరంగల్లో ఉండడం వల్ల ఆ సంఘటనకు మేము వెళ్ళి దాన్ని తీసుకొని ఇతర ప్రజా సంఘాల మిత్రులందరినీ తీసుకెళ్ళి ఒక పెద్ద పోరాటం చేసి అక్కడ మన ప్రజా సంఘాలంటే ప్రజా పోరాటాలంటే పడనటువంటి ఏసీపీ శోభన్ కుమార్ ఉన్నాడు. అక్కడ వస్తే వస్తేనే ఇది దాడి కాదు, ఎస్సీ ఎస్టీ రాదని మాట్లాడినాడు. అతనితో మాట్లాడి చర్చించి ఎందుకు వస్తుందో అని మాట్లాడితే మీ నిజ నిర్ధారణ రిపోర్ట్ మీరు చెప్పండి, నేను తర్వాత చేసుకుంటా అంటే మేము వెళ్ళి నిజ నిర్ధారణ రిపోర్ట్ తీసుకెళ్ళి ఆయన దగ్గర కూర్చున్న తర్వాత అప్పుడు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి ఆ రెడ్డిని జైలుకు పంపలేదు, కానీ అతనితో పాల్గొన్న మిగతా వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాడు. ఆ తర్వాత రెడ్డి కేసు తిరుగుతూ ఉన్నాడు. కాలక్రమంలో ఆయన చనిపోయినాడు. ఇంకా దుర్మార్గం ఏం జరిగిందంటే ఈ కేసు జరిగిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు ఎవరైతే దాడి చేసినాడో వాడే గెలిచాడు. గెలిచిన తర్వాత అతనికి వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి వాడు, రాకేష్ కుటుంబం మద్దతు ఇచ్చినటువంటి వాడు, ఇద్దరు దొంగలు ఒకటైపోయారు. ఈ ఇద్దరు దొంగలు ఒక్కటైపోయి ఊర్లో దళితుల భూ అధిక ఆధిపత్యం ఏంది, వాడు మనం చెప్పినట్టు బడి ఉండాలి కానీ వాడు మనల్ని ప్రశ్నించేని చెప్పి ఇద్దరు కలిసి దాడుల పరంపర కొనసాగించారు. ఈ కుటుంబానికి ఉన్నటువంటి నేపథ్యం కూడా ఒక కారణం. రాకేష్ వాళ్ళ మేనమామ దార సమ్మయ్య అనుకుంటా, ఆయన విప్లవోద్యమంలో పనిచేసి వచ్చాడు. అదే ఒక ఆయన దాడి కంటే ఒక రెండు సంవత్సరాల ముందో సంవత్సరం ముందో అక్కడ ఒక సంఘటన జరిగింది. అతన్ని పోలీసులు యూనిఫార్మ్గా మారమని అక్కడ పార్టీలోకి వెళ్ళి అక్కడ ఉన్న నాయకులకి విషం పెట్టి చంపమని చెప్పేసి ఒక మూడు లడ్డూలు ఆయనకి ఇస్తే అతను దానికి ఒప్పుకోలేక పోలీసులు వేధింపులు తట్టుకోలేక అతను, అతని తండ్రి, అతని తల్లి ముగ్గురు ఒక్కొక్కరు ఒక లడ్డు తింటే తండ్రి వెంటనే చనిపోయినాడు. తల్లికి తన క్రమంలో కళ్ళు పోయినాయి. సారా ఒక్కడు బతికి పట్టబడ్డాడు.
అంటే విప్లవోద్యమానికి అనుకూలంగా ఉండడము, చైతన్యంగా ప్రశ్నించడము, అంటరాని వాడు రోడ్ల మీదకి వచ్చేసి ఎవరు ఎదుగ ఎవరికి ఎన్నుకోవాలి చట్టసభల్లోకి అనేటటువంటి ఒక చైతన్యాన్ని కూడా ప్రశ్నించినందుకు దాడి చేయడము, ఎవరికైతే మద్దతు కూడా వాడే ఇద్దరు కలిసి ఆ దాడుల పరంపర కొనసాగించడం అనేటటువంటి క్రమంలో రెండు వేల పదిహేను అంటే మనకు అప్పటికి ఈ రాజశేఖర రెడ్డి చనిపోయి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణలో దాడుల పరంపర కొనసాగుతున్న క్రమం, ఇక్కడున్న రాజ్యాంగం కానీ, ఇక్కడున్న చట్టాలు కానీ, ఇక్కడున్న పోలీస్ వ్యవస్థ కానీ ఏది కూడా దళితులకు మాకు ఇవ్వడం లేదు, మా చైతన్యాన్ని మా హక్కుల్ని పరిరక్షించడం లేదు అనుకున్నాడేమో. ఆయన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఈ భూస్వామ్య వ్యవస్థను కూల్చేటటువంటి, ఈ కుల వ్యవస్థను కూల్చేటటువంటి ఒక ప్రత్యామ్నాయ మార్గం కావాలనుకున్నాడేమో రాకేష్ అక్కడికి వెళ్ళిపోయాడు. పరిస్థితి కల్పించిన ఈ సమాజం మీద ఒక నిరసనతోని ఈ సమాజాన్ని మార్చాలనే ఒక సమున్నత లక్ష్యంతో వెళ్ళినటువంటి రాకేష్ కళ్ళలో మెదులుతున్నాడు. అలాంటి రాకేష్ని ఎప్పటికి గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఆయనకు నేను జో జోహాలు తెలియజేస్తా ఉన్నాను.